కిన్నెరగా పని చేస్తుంది ఆమె.
వాళ్ళది వాళ్ళు కలిసే ఉంటుండేనా?
కలిసి మెలిసి మంచిగా ఉండేటోళ్ళు. వారమైంది అల్లుడు వచ్చి అంతే. వాళ్ళు బయట నుంచి వచ్చారు, వాళ్ళ ఊరు ఏదో తెలియదు నాకు. కానీ
అంటే వారం రోజుల నుంచి ఎప్పుడైనా వాళ్ళు గొడవ పడ్డారమ్మా?
ఏం లేదమ్మా, ఏం లేదమ్మా, ఏ గొడవ లేదు, ఏం లేదు. మంచోళ్ళమ్మా, చాలా మంచోళ్ళు, ఏ గొడవ లేదు.
ఉమ్. అంటే మీరు ఏ విధంగా అనుకుంటున్నారు, వీళ్ళకి ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఏమమ్మా వాళ్ళు ఎట్లా చేసుకురో మాకు అదే అర్థమవుతలేదు అసలుకి.
ఎందుకంటే వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పిరికి వాళ్ళు కూడా కాదు అంటున్నారు కదా.
కారమ్మా, నిన్న కూడా చిట్టి డబ్బులు కూడా ఐదు వేలు చిట్టి డబ్బులు కూడా కట్టొచ్చిందంట. లక్ష రూపాయల డబ్బులు చిట్టి డబ్బులు కూడా కట్టేసి వచ్చిందంట. అనిత చెప్పింది ఆ మాట కూడా, కట్టేసి వచ్చిందంట. అన్నీ చేసుకుంది, ఎందుకు చేసుకుంటుంది? రెంట్ డబ్బులు కూడా ఇచ్చారు. అట్లా చేసుకోవాలని ఎందుకు అనుకుంటారు ఎవరే కానీ.
అంటే అనుకోకుండా జరిగిందా?
వాళ్ళకేం
కావాలనే జరిగిందా అనేది కూడా.
అవి మనకు తెలియదు ఇక, అది కావాలని చేసుకురా వాళ్ళు అనుకోకుండా ఎట్లా చేసుకురా అది అర్థం, అదే అక్కడ అర్థమవుతలేదు మాకైతే.
ఎందుకంటే కావాలని ఒకవేళ ఇది చేసుకుంటే వాళ్ళు డబ్బులు ఇచ్చేది కాదు. రెంట్ కూడా చూసుకొని అక్కడ అడ్వాన్స్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
కావు అది ఇచ్చేవాళ్ళు గారు కదా.
ఉమ్.
బాబు కూడా చిన్న బాబు ఎంత మంచిగా మాట్లాడేటోడు అక్క, పాపము చిన్న
ఉమ్.
మీరు
వాళ్ళ అబ్బాయి వాళ్ళ వాళ్ళ
తిరిగేటోడు.
మీరు మాట్లాడే వల్ల
అబ్బాయి ఎట్లుంటుండే అంటే వాళ్ళు ఏమన్నా తా తాగడం అట్లా ఏమన్నా చెడు అలవాటు?
వాళ్ళ అబ్బాయి కూడా మంచిగానే ఉంటుండే. ఏ లేదు, ఏ తాగడు బాబు. బాబు ఎంత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు బాబు, అంతే.
ఉమ్.
ఆట నడు ఆట నడిపిస్తాడు.
ఏం చేస్తాడు? వీళ్ళతో వీళ్ళైతే ము- అందరు కలిసే ఉంటుండేనా?
ముగ్గురే ఉంటారు, ముగ్గురే ఉంటారు ఇక్కడ.
ఆ.
వాళ్ళు మొన్ననే వచ్చారు, వాళ్ళు రూమ్ తీసుకురు కదా, వాళ్ళు పోతుంటేనేమో కానీ ముగ్గురే ఉంటారు వాళ్ళు. ముసలాయన, కొడుకు, తల్లి ముగ్గురే ఉంటారు.
ఉమ్. బాగానే ఉంటుండేనా?
బాగానే ఉంటారు, ఏం లేదు గొడవ గొడవ ఏది లేదు.
గొడవలు పెట్టుకోరు.
ఓకే, మీతో పాటు చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు వాళ్ళు?
మంచివాళ్ళు, మంచిగా ఉండేవాళ్ళు. మేము అందరం మాట్లాడి మేము ఈడనే కూర్చునేటోళ్ళం సాయంత్రం అయితే. ఎవరితోటి మాతోటి ఎవరితోటి గొడవ పడలేదమ్మా.
అంటే మీకు ఎప్పుడైనా మీరు మాట్లాడుకునే సమయంలో మరి పెద్ద ఆవిడ ఎప్పుడైనా ఏదైనా మా- వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కానీ ఏదైనా చెప్పారా?
ఏం లేదు, ఏం ఏం చెప్పలే అమ్మా, ఏం చెప్పలే మేడం, ఏం చెప్పలే, ఏం చెప్పలే, అలాంటివి ఏం లేదు.
ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఏం లేదు. ఉమ్. ఓకే,
వాళ్ళ అబ్బాయికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారా?
ఇచ్చేసారు. వస్తున్నంట, ఆంధ్రాకి పోయిండంట ఆయన, ఎక్కడ పోయిండంట.
ఆంధ్రాకి వెళ్ళాడు, ఇక్కడ లేడా వాళ్ళ అబ్బాయి?
లేడు అబ్బాయి. ఫోన్ నెంబర్ గిట్ట మన దగ్గర లేవమ్మా.
వాళ్ళ పెద్ద కూతురు ఇట్లా ఏ టైంకి వచ్చిరమ్మా ఇక్కడికి?
పొద్దున్న ఏడు గంటలకు వచ్చిందంట. మేము వెళ్ళిపోయినా ఆరున్నరకి వెళ్ళిపోయినా నేను.
పొద్దున్న ఆ,
ఇక పనికి ఇళ్ళలో పనికి పోతున్నాం మేడం, నేను వెళ్ళిపోయినా.
వెళ్ళిపోయారు. అంటే మీకు తెలిసిన తర్వాత విషయం తెలిసిందా అప్పటికి మీరు వెళ్ళే టైంకి?
నేను వెళ్ళిపోయాను. తెలియలే, ఇంకా డోర్ తీయలేరు కదా వాళ్ళు. వాళ్ళ కూతురు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాళ్ళతో, వాళ్ళ తోటి కోడలు వచ్చి.
ఆ డోర్ తీస్తలేరని వాళ్ళ పెద్ద కూతురికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరా? వాళ్ళు ఎక్కడ ఉంటారు?
ఎవరు వాళ్ళ తోటి కోడలా
వాళ్ళ పెద్ద కూ- పెద్ద కూతురు
పెద్ద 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 కూతురు
అపార్ట్మెంట్లో ఎక్కడ ఉంటారు అక్కడనే.
అంటే ఎవరు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వచ్చినాక డోర్ తీసిరా? వాళ్ళు రాకుండా ముందే డోర్ తీసిరా?
డోర్ తీసి లే వాళ్ళు వచ్చినాక వాళ్ళే తీసిరంట డోరు.
వాళ్ళే డోర్ తీసిరా?
కొడుకు అది బిడ్డే అల్లుడు తీసిరంట వాళ్ళే.
మీరు డోర్ తీసేటప్పుడు మీరు ఉన్నారా?
నేను లేను.
అ- స్థానికంగా ఏమన్నా టాబ్లెట్స్ కానీ ఆ సిరప్ ఏమన్నా మందులు ఆ?
ఏం లేవంటాడు, ఏం లేవాడ, ఏం లేవు.
వా- వాళ్ళు
ఆడ వాళ్ళు ఆడేటి ఉండే పక్కకుంటే కదా ఇంత చిన్న సీసా టాబ్లెట్ దొరికినాయి, తీసుకెళ్ళిపోయారు.
ఉమ్. ఏమన్నా వంట చేసుకున్నాయి అక్కడ ఏమన్నా ఉన్నాయా? అంటే తిన్నాయి ఏమన్నా బయట నుంచి
ఏం లేవు, తిన్నది అది దోశల
అంటే
పార్సల్
పెం దోశల పెన్
టాబ్లెట్ సీసా అంటే బాటిల్ దొరికిందా?
సిరప్
ఇంత సిరప్ బాటలు టాబ్లెట్లు ఉన్నాయి.
టాబ్లెట్స్
అది ఇంత కూర ఉంది ఒక కవర్లో, ఒక కవర్లో అన్నం వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు, తీసుకుపోయారు.
అంటే వాళ్ళు మంచం మీద అంటే మామూలుగా మనం పడుకునేటప్పుడు ఎట్లయితే బొంతలు వేసుకొని మంచం మంచం అట్లా అట్లనే పండుకొని ఉన్నారా?
అంత పరిచి ఉన్నాయంట బొంతలు. మేము చూడలేదు అవన్నీ, నేను చూడలేదు, నేను చూడలేదు.
లేదంటే ఎక్కడెక్కడ పడుకొని ఉన్నారా?
బొంతలు గిట్ట అన్ని పరిచి ఉన్నాయంట, పరిచి
అంటే నార్మల్గా ఎప్పుడైతే ఎట్లా పడుకుంటారో అందరూ అట్లనే పడుకొని ఉన్నారా?
అట్లనే వండుకున్నారంట.
అన్నం క- కూర కూడా కవర్లలోనే ఉంది.
ఆ, తీసుకుపోయారు వాళ్ళు, చెకింగ్కి తీసుకుపోయారు అంటున్నా.
పోలీసులు
ఓకే, చెకింగ్
ఆ, వాళ్ళు తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళారా?
అది ఎల్లుండైనా కూర గిట్ట కానీ ఇంత కూర కవర్లు ఉంది, ఇంత అన్నం తీసుకుని వెళ్ళారు వాళ్ళు.
పోలీసులు ఉన్నారా అప్పటికి?
అప్పటికి రాలేదు,
ఇంకా రాలే. అంటే అలా అల్లుడు కూతురే తీసారా?
ఉన్నారు వాళ్ళే ఉన్నారు, వాళ్ళే వాళ్ళే తీశారు.
వాళ్ళే తీసారా బయటికి చుట్టుపక్కల ఇట్లా? అంటే వామిటింగ్ చేసుకున్నారు అని అంటున్నారు, మీరు వెళ్ళలే లోపలికి?
అవి అదైతే లోపలికి వెళ్ళలేదు, నేను దూ బయట దూరం నిలబడి చూశాను.
ఆ.
చూస్తే ఐదు పినిగల పిల్లగాని ఇట్లా పట్టుకొని ఉంది ఆమె, వాళ్ళ చె ఆడి వాళ్ళ బిడ్డ, వాళ్ళ చెల్లెలు వచ్చి ఆ పిల్లగాని తీసి ఎత్తుకొని పక్కకేసింది.
వాళ్ళ చిన్న బిడ్డనా?
వాళ్ళ ఇంకొక బిడ్డ అంట, ఆమె ఎత్తుకునింది ఆ పిల్లగాని.
ఓకే. మీరు వచ్చేసరికి ఆ గిన్నెలు అవన్నీ బయటే ఉన్నాయా?
ఆ గిన్నెలని తర్వాత తీసిర్రు, ఇప్పుడు తర్వాత పోలీసులు వచ్చినాక తీసిర్రు.
ఆహా, లోపటి నుంచి తీసిర్రు
అవన్నీ ఏమి లేవు, వాళ్ళ శవాలు ఒక్కటి తీసుకొచ్చి పెట్టిన వాళ్ళ అల్లుడు.
తీసిర్రు. మీతో ఎప్పుడైనా మాట్లాడేటోళ్ళ వీళ్ళు?
ఆ మాట్లాడతారు ముసలాయన మాట్లాడతారు. ఆ ముసలమ్మ పనికి వెళ్తారు కదా, పలకరిస్తారు.
ముసలాయన? ఆ, ఆ,
ఏం తిన్నావా అమ్మ తాత? తిన్నమ్మా తిన్నా. మంచిగానే ఉండే వాళ్ళ కొడుకు కూడా ఆడ నడిపిస్తాడు కదా, మంచిగానే ఉండేవాడు.
ఆ. మరి అంత మంచిగా ఉన్న వాళ్ళు ఎట్లా ఇదైందంటారు?
అది గాచారమమ్మ ఫుడ్ పాయిజన్ అయిందో అదే కదా గల్లీలో ఫస్ట్ టైం మాకు ఈ ఏరియాలో అవ్వడం.
ఒకేసారి ఐదుగురు కదా అమ్మా, ఎట్లా? ఆ,
మా ఏరియాలో ఎప్పుడు ఇంత ఘోరంగా జరగలేదమ్మా, ఫస్ట్ టైం మాకు ఇక్కడ.
ఓకే. ఎప్పుడు కూడా అంటే వాళ్ళు ఏమన్నా ఎప్పుడైనా వాళ్ళు కొ- తిట్టుకోవడం కానీ గొడవలు కానీ?
ఏ లేదంట లేదంట, బాగానే ఉన్నారు వీళ్ళందరూ, మంచిగానే ఉంటారు కదా మా తోటి. మేము కూడా ఒక గిట్లనే పని అయిపోతే కాసేపు వచ్చి
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు వాళ్ళు తెలిసి?
వాళ్ళు సంవత్సరం అయింది, నేనైతే సంవత్సరం నుంచి పరిచయం వాళ్ళు నాకు.
ఆహా, సంవత్సరం.
ఆ ముసలాయన పాల ప్యాకెట్కి వస్తాడు ఐదు గంటలకి ఆరు గంటలకల్లా వస్తాడు. నేను వాకిలు ఉడిచే టైంకు అమ్మ ఇంకా తెరవలేదా బిడ్డ అంటే తెరుస్తారు, ఆ అంకుల్ జరసేపు ఆ డోర్ కడిపో అనేదాన్ని.
ఓకే. అయ్యి మాట్లాడేటోళ్ళు బాగానే ఉండేటోళ్ళు కానీ, ఎందుకంటే వాళ్ళు ఆత్మహత్య చేసుకురు అని బయటకు వస్తుంది.
అడిగి మాట్లాడేవాడు, మాట్లాడేటాడు ముసలాయన. కానీ
మరి ఆత్మహత్య ఆ, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా ఏంటి మరి?
చెప్పలేమమ్మా, తెలిసిపోతుంది కదా ఇప్పుడు, అది మనకు తెలియదు కదా.
ఒకేసారి అంటే ఒకవేళ కొడుకు కోడలు అంటే ఏమో అనుకోవచ్చు, అల్లుడిని కూతుర్ని అయితే చంపుకోరు కదా ఏ తల్లిదండ్రులు కదా.
చంపుకోరమ్మా, చిన్న పిల్లగాడు చచ్చిపోయింది కదమ్మా.
ఇప్పుడు కొడుకు కోడలు అంటే అందరు ఒకే ఫ్యామిలీ కాబట్టి వీళ్ళు ప్రెజర్స్ తట్టుకోలేక బయటికి కొడుకు కోడలు అని వార్తలు వచ్చినాయి.
పెద్దోళ్ళంటే పోనీ, కొడుకు కోడలు కాదు కదా, బిడ్డ అల్లుడు. లేదు తప్పది,
అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, ఇక్కడ వాళ్ళే కదా, క్లారిటీగా ఉండాలి.
బిడ్డనమ్మా, బిడ్డని అల్లుడు ఎవరిని రండ చేసుకుని కూర్చుంటారా?
ఇప్పుడు బిడ్డ కదా, అదే కదా. ఏం జరుగుంటుంది అసలు నిజంగా? ఆ ఫుడ్ లోనే ఏదన్నా కలిసి ఉంటుందంటారా?
అయి ఉంటది కానీ అంతేగాని వాళ్ళైతే అంటున్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఇంటి పక్కల ఉన్న వాళ్ళని పదిసార్లు అడిగా నేను.
ఆ. ఆ.
ఇప్పుడు ఆమె డ్యూటీకి వెళ్తే కూడా అడిగింది, లేదక్క వాళ్ళు ఎప్పుడు కొట్లాడలేదు, మంచిగానే ఉన్నారు, చేసుకురట రెండో సంవత్సరం చేసుకురంట, మేము రాలేదు మాది ఇంకా వాళ్ళు ఎక్కువ పరిచయం ఉండరు కదా.
ఏమన్నారు వాళ్ళు? మొన్న కూడా బాబు పుట్టినరోజు చేశారండి. అవునంట. అయితే పక్కింటి వాళ్ళు వాళ్ళు ఏం గొడవ పడలేదని చెప్తున్నారా?
ఏ అసలు లేదు లేదంట లేదంట.
ఆ. అదే వాళ్ళని అడిగారు కదా మీరు, అందుకే వాళ్ళు.
అడిగా నేను అన్ని అడిగాను, ఎందుకంటే మా ఏరియా కాబట్టి మంచిదా చెడుగా అడుగుతా నేను.
అవును అవును నిజమే.
నేను ఎవరికి ఏమైనా వచ్చి అడుగుతా అడుగుతా అది ఉంది చెప్పారు పొద్దున్నే కొంచెం మంచిగానే ఉన్నారు, ఏం కాలేదక్క, మరి దోశలు ఒక్కటి వేసుకుర్రక్క అన్నారు.
అవును. అంటే మంచిగానే ఉన్నారని చెప్పారా వాళ్ళు?
స్థానికంగా గవర్నమెంట్
అమ్మ మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి? మీరు చెప్పారు కదా ఎన్ని గంటలు?
ఆరు మేము నేను వచ్చుకో ఎనిమిది గంటలకు వచ్చినా మేడం.
మీరు వచ్చేసరికి ఎట్లా బయట పెట్టిరా అంతా?
బయట పడేసిండ్రు ఫోన్లో ఇట్లా పడేసిండ్రు.
బయట పడేసిర్రు. ఆ.
వచ్చి చూసిన అంతే.
మీరు ఎక్కడ ఉంటారు తల్లి?
వికాస్ స్కూల్లో, వికాస్ స్కూలు లోపల సాయిబాబా టెంపుల్ ఉంటుంది, ఇక్కడ వాచ్మెన్కి ఉంటాం.
వికాస్. ఆ, ఆ. ఇక్కడ వాచ్ పెట్టుకుంటారా? ఇదే ఇంట్లో ఉంటారా అందరు కూడా ఇప్పుడు ప్రస్తుతము?
ఇక్కడనే ఉంటారు మేడం. వాళ్ళు ఇట్లా ఇట్లా పడ్డప్పుడు పడేసిండ్రు వాళ్ళని, మేము వచ్చేసినాం.
ఆ.
ఇంకా ఇక్కడ
వచ్చేసిర్రు ఇంకా. ఉమ్. మీకు ఎన్ని గంటలకు తెలిసింది స్వయంగా?
ఆరున్నర అయింది మేడం మా మాకి.
అయితే మా పిన్ని ఉంటుంది, ఆమె తోటి కోడలు, చనిపోయిన ఆమె తోటి కోడలు ఫోన్ చేసింది, మా ఆయనకు ఫోన్ చేసింది.
హ్మ్.
ఫోన్ నంబర్ the ఎత్తుకొని ఆ బ్రహ్మము ఫోన్ అత్త మామ ఎంత డోర్ కొట్టినా తీయట్లేదు, నాకు భయం వేస్తుంది అని ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది. రా తలుపు డోర్ దొబ్బేతాము, వాళ్ళు ఇవ్వట్లేదు అన్నది.
హ్మ్.
అనేసరికి నేను మా ఆయన కాస్త నొక్కుతుండే, పోవే మరి ఏమైందో ఒకసారి పోయి చూసిరాపో అని నేను పంపించిన. వీళ్ళు మమ్మీ వీళ్ళ డాడీ పనుకునిండ్రి.
అయ్యో!
పోయి లేపిన, అక్క వాళ్ళు లేవట్లేదంట, ఎంత డోర్ కొట్టినా తీయట్లేదంట, పోండి అన్న.
ఆ!
మా ఆయన అప్పటికే కంగారుగా బండి తీసుకొని వచ్చేసిండు.
హ్మ్.
వీళ్ళు తర్వాత ఆటో తీసుకొని వచ్చిర్రు. వచ్చి చూసి డోర్ ఎంత బాధినా తీయట్లేదంట.
ఆ!
తీయకపోన్నాడు అక్క కిటికీల నుంచి సన్న ఇట్లా కన్ను పెట్టి చూసింది. అమ్మ ఇట్లా పడింది అంటే నోటి అంతా పురుగు నురుగు, ఇంకా కంట్లో అంత ఈగలు అన్నీ అయితే ఈమె గుండెలు బాదుకొని తలుపు పడగొట్టేసేయండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళు నూకు నూకి దాన్ని ఇట్లా నూకితే గడిచిపోతుంది కదా, అది ఉసిపోయింది.
హ్మ్. అవును.
తీసుకున్నా లోపలికి పోయి చూస్తే చనిపోయింది, నీళ్ళకి పోయింది. ఇంకా
అబ్బా! అంటే అమ్మ ఇప్పుడు నేను అడుగుతున్నా ఓపెన్‌గా, మీ చెల్లె గాని, మీ మరిది గాని వాళ్ళు ఇప్పుడొచ్చారు కదా ఇక్కడికి హైదరాబాద్‌కి, వాళ్ళు బతుకు తెరువు కోసం అనొచ్చారు.
అవును మేడం,
అంటే అక్కడ వాళ్ళకేమన్నా గొడవలున్నాయా? ఎట్లా తను?
పూల సమస్య తెలియదు మేడం. మేము ఒక ఊరు వాళ్ళొక ఊరు, బతకడానికి వచ్చిందానే కలిసినాం.
ఆ! ఎప్పుడైనా మీతో చెప్పేవాళ్ళా? ఆ!
ఏ ఏమైతారు మీకు వాళ్ళు?
లేదు, సొంత మా పిన్ని, మా చిన్న ఆయన, ఇంకా వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు, బిడ్డ కొడుకు.
ఉమ్.
హ్మ్.
మీరు ఈ- ఈ మధ్య రీసెంట్గా ఎప్పుడన్నా వచ్చిరా? నేను ఈ రోజు నిన్న కాకుండా ఈ మధ్య ఎప్పుడన్నా వచ్చారా?
ఈ రోజే వచ్చిన సార్ నేను, అసలు ఇక్కడ ఎక్కువ రానే రాను.
హ్మ్.
ఫోన్లో మాట్లాడతారా?
పిల్ల
ఎప్పుడెప్పుడు మాట్లాడుకుంటారా మీరు?
ఫోన్లో కూడా వాళ్ళు మాట్లాడతారు, నేను అంత లేదు.
హ్మ్.
వాళ్ళకి ఏమన్నా అప్పులు అట్లా ఏమన్నా ఉన్నాయా? ఎవరన్నా అంటే ఇంటికి వచ్చి మరి కూడా బెదిరించి అడిగే ఉమ్.
పూలు లే ఇంటికి వచ్చి అడిగేటట్లా లేరు అప్పులోళ్ళు.
హ్మ్.
ఏదో ఉంటే ఒక నాలుగైదు లక్షలు ఉంటాయో మరి ఏదో కట్టాక ఇంకా పిల్లోడు ఆటో తెచ్చుకున్నాడు.
ఉమ్. కుటుంబ విభేదాలు అంటే తండ్రి కొడుకులకు కానీ తల్లి మన భార్య భర్తలు కానీ పడకుంటే ఏమన్నా గొడవలు జరిగేదా?
మా నాయన అయితే తాగుతుండే, అప్పుడప్పుడు అరుస్తుండే అంతే, పని చేసుకోరని అరుస్తుండే అంతే.
ఉమ్.
కాకపోతే ఎవరికి గొడవకోకుండ్రి గొడవ పడుతుండే, అప్పుడే ఒక నిమిషానికి మళ్ళీ వచ్చి కలిసిపోతుండ్రి.
ఉమ్.
బాగానే ఉంటుండ్రి. ఇప్పుడు చనిపోయిన అనిలు వాళ్ళ భార్య కూడా మంచిగా ఉంటుండ్రి.
ఉమ్.
హ్మ్.
ఓ అందరు పనికి పొద్దున్న లేస్తే అసలు ఇక్కడ ఎవరు ఉండేదే లేదు.
పని చేసుకునేది అందరూ. ఉమ్.
మొత్తం ఈ బస్సులకి ఇల్లుల పనికి లేబర్ పని చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఏం జరుగుంటుందనుకుంటున్నారు తల్లి?
ఏమో మేడం మాకు అంత తెలియదు మేడం, లోపల ఏం జరిగిందో ఏమో తెలియదు.
హ్మ్.
ఇంకా
హ్మ్.
ఉమ్.
గొల్లెం పెట్టుకున్నారు, మనకి చుట్టుపక్కల ఎవరికి అనుమానించడానికి గొల్లెం ఉంది.
ఉమ్.
ఏం చెప్పలేం, నోటికొచ్చింది
హ్మ్.
ఉమ్.
మేడం, నోటికొచ్చింది చెప్పి
ఉమ్.
అంటే వాళ్ళ పక్కన పొద్దున పోలీసులొచ్చేసరికి కూడా వాళ్ళ పక్కన ఆ బాటిల్‌లో టాబ్లెట్స్ ఉన్నాయి.
పక్కలని.
అయి కూడా తీసుకొనెళ్లారు అని స్థానికులు చెప్తున్నారు.
అవునా నాకు తెలియదు మేడం.
ఆ!
నేను వచ్చేసరికి బయట పడ్డారు.
ఆ!
అసలు వాళ్ళు గడప కూడా దాటనీయట్లేదు పోలీసు వాళ్ళు. నేను వచ్చి చూద్దామన్నా అక్క వచ్చింది, బాబుని ఎత్తుకున్నది, అప్పటికే తిట్టేసి మీరు ఎందుకు ముట్టిండ్రని మా వాళ్ళని.
హ్మ్. అప్పటికే అంటే పెద్దాయనకు గాని, పె మీ పెద్దమ్మకి కానీ ఏదైనా ఆహ్, షుగర్ గాని, బీపీ గాని అట్లా ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్ ఉండేదా?
లేదు వాళ్ళకి అసలు ఏమీ ప్రాబ్లం లేదు, తిన్నుడర్రి తప్ప మళ్ళీ ఏం ప్రాబ్లం, అడ్డమైన
ఆ!
అంటే
తింటుండ్రి.
ఆ!
ఆరోగ్యపరమైన సమస్యలు ఏం లేవు వాళ్ళకు.
అసలు ఏం లేదు. మా ఆయనకు కాలు ఓపు కాలు ఉంది, ఆయన కాలు కొంచెం కాలు బాగా కోసి ఇట్లా వచ్చినాయి కాలు మీద, ఆ ప్రాబ్లం తప్ప వీళ్ళకి ఏం లేదు.
ఆ! ఆ!
ఇక ఏమంటే తాగుతున్నా నాకుండే చెప్తే ఇక ఈ పిల్లలు అయితే బతుకుదామని వచ్చిండ్రు, వాచ్మెన్ ఎత్తుకుందామని వచ్చిండ్రు, రాఖీ కడదాము
హ్మ్. హ్మ్.
ఎవరు రెండో కూతురు వాళ్ళు
తమ్మునికి. రెండో కూతురు వాళ్ళు వచ్చి ఇక్కడనే అయినరు, ఇక్కడనే రూమ్ ఎత్తుకుని చేసుకొని తిందాం ఇక్కడనే అని మాతోనే ఉండి.
రాఖీకి వచ్చిర్రు.
ఇక మా పిన్ని మా నాయన అంటే వాళ్ళ గొడవ మామూలుగా మేము పట్టించుకోవట్లేదు, కొట్టుకుంటుండ్రి మళ్ళా ఏ రావే రావే వెనక వాడి వస్తున్నాయి.
మీరు వచ్చేసరికి ఎక్కడ పడుకోబెట్టారు?
ఇక్కడనే వండేసిండ్రు, పడేసిండ్రు. మేము ఎనిమిది గంటలకు వచ్చినాము, మా ఆయన వాళ్ళు వచ్చి తీసి బయట వేసిండ్రు అంతే మేడం.
బట్టల మీద ఏమన్నా తాగిన పడినట్టు ఏమన్నా మరకలు అవి ఇవి ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా
వాళ్ళు అసలు ముట్టనియట్లేదు, చూడనియట్లేదు సార్.
మీరు చూస్తే నార్మల్ గా బట్టల మీద ఏదన్నా చాలా మంది
వామిటింగ్ అంతే ఉంది.
ఐదుగురు వామిటింగ్ చేసుకున్నారా?
మా మా చిన్నమ్మ చీర మొత్తం వామిటింగ్ ఉంది, మా చెల్లి చేసుకున్నట్టుంది. వాళ్ళ ముగ్గురు మీద ఏం పడలేదు మరి, ఆ బాబు మీద ఏం లేదు, చిన్న ఆయన మా మరిది గారు ఏం లేదు వాళ్ళ మీద. వీళ్ళు ముగ్గురు అయితే వామిటింగ్ చేసుకున్నారు.
లోపలికి వెళ్ళి మీరు చూసారు అంటే నార్మల్ గా మనం పడుకునేటప్పుడు ఎట్లయితే బట్టలు వేసుకొని కింద పడుకుంటాం అట్లనే పడుకున్నారా? ఎక్కడికక్కడ వాళ్ళు పడి
వెళ్ళలేదు సార్, లోపలికి వెళ్ళలేదు, ఏం తెలియదు. నేను వాళ్ళ బయట సేడం సేవ సేడం తీసుకెళ్తాం.
అక్కడ కర్ణాటక సేడం తీసుకెళ్తారా? ఇక అక్కడనే ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తారు.
అవును సార్, అక్కడనే తీసుకెళ్తాం.
ఈ అబ్బాయి ఎక్కడి వరకు వచ్చినట్టు వీళ్ళ కుమారుడు నిన్న ఈ రోజు సాయంత్రం
నాలుగు అవుతుంది అని చెప్పిండు వాడు. ఈ ఈ రోజే ఎక్కిండు అంటుండు. వాడు సండే పోయిండు.
ఏం పని మీద వెళ్ళి ఉండొచ్చు అంటే అక్కడికి?
ఎవరిదో ఫ్రెండ్స్ది గృహ ప్రవేశం అంట, ఆటో నడిపిస్తాడు కదా, తీసుకెళ్ళిండ్రు. సండే రోజు వెళ్ళిండు. వానికి ఇప్పుడు తెలిసిందిగా వస్తుండు మధ్యలో.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.